40వ కీర్తన 2వ వచనం. నాశనకరమైన గుంటల నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులను స్థిరపరిచెను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనం చాలాసార్లు అనేకమైన సమస్యలు చిక్కుకున్నప్పుడు మన పాదములు ఒక అడుగు కూడా ముందుకేయడానికి తడబడతా ఉంటాయి. భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మన పాదములు ముందుకేయడానికి తడబడతా ఉంటాయి. అటువంటి టైంలో మనకు ఆశ్రయము కోసం ఎలా మనము ఈ తడబాటు నుండి బయటికి రావాలి, ఈ భయాన్ని నుండి బయటికి పడాలి, కష్టం నుండి బయటపడాలి అని ఆలోచన చేస్తూ ఉంటాం. ఎలా బయటపడాలో మనకు అర్థం కాదు, ఎలా బయటికి రావాలో మనకు తెలీదు. అలా తెలిస్తే అది ప్రమాదం అవ్వదు, అది తెలిస్తే కష్టం అవ్వదు, అలా తెలిస్తే శ్రమ అవ్వదు, మనం బయటకు వచ్చేస్తాం. తెలీదు మనకి. కానీ దేవుడికి ప్రతి డోరు తెలుసు ఆయనకి. మనం ఎలా వస్తే బయటికి రాగలము, ఎలా వస్తే బయట పడగలము, ఏ దారి గుండా మనం బయటికి వస్తే సురక్షితంగా బయటకు వస్తామో ఆ కష్టంలో నుండి, ఆ ప్రమాదం నుండి, ఆ నష్టములో నుండి యేసయ్యకు ఖచ్చితంగా తెలుసు. ఒక రోజున పౌలు గారు, అపోస్తులైనటువంటి పౌలు గారిని యెరూషలేము జైల్లో బంధించారు. యెరూషలేములో జైల్లో బంధించారు పౌలు గారిని. కష్టం అంటే ఎలా ఉంటుందో, కష్టం నుండి ఎలా దేవుడు కాపాడుతాడో ఈ విషయాన్ని బట్టి మనకు అర్థమవుద్ది. మనము ఒకవేళ ఆ ప్రమాదాన్ని తప్పించుకోవడానికి ప్రయత్నం చెయ్యకపోయినా దేవుని మీద ఆధారపడితే ఆటోమేటిక్గా ఆ ప్రమాదం మన జోలికి రాకుండా ఎలా చేస్తాడో ఈ సందర్భం మీకు అర్థమవుద్ది. పౌలు గారిని జైల్లో బంధిస్తారు. బంధించిన తర్వాత యూదులందరికీ కడుపు మంట ఎలా ఉంటుందంటే, యూదులందరికీ మంట ఎలా ఉందంటే, పౌలు జైల్లో ఉంటే మనం అతన్ని చంపలేము. వినండి, పౌలు జైల్లో ఉంటే మనం అతన్ని చంపలేము, కాబట్టి అతన్ని ఎలా అయినా బయటికి తీసుకురావాలి. బయటికి తీసుకొచ్చి అతను మళ్ళీ జైలుకి వెళ్లకుండానే చంపేయాలి మనం అని మంచి కుట్ర ప్లాన్ వేస్తున్నారు. ఎవరు? యూదులే, బయట వాళ్ళు ఎవరో కాదు, యూదులే. సరే, మరి అతను జైలు నుంచి బయటకు తీసుకురావాలంటే ఎలా? బయటకు తీసుకొచ్చి అతన్ని చంపాలి, ప్లాన్ ఇది.
ఎలా పట్టుబట్టున్నారంటే వాళ్ళు పౌలును చంపేంత వరకు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టకూడదని 40 మంది యూదులు మంచి పగపూని ఉన్నారంటండి. అటువంటి పరిస్థితులు ఉన్నారు. పౌలుకి తెలియదు ఈ విషయం. కానీ వీళ్ళు 40 మంది యూదులు ఒక మాస్టర్ ప్లాన్, మంచి స్కెచ్ గీస్తున్నారు. ఎలా ఉంటుందంటే ఇది సినిమాలు కూడా చూస్తుంటారు కదా, అందులో ఎవరినైనా చంపాలంటే ఎలా ప్లాన్ తీయాలో ఉంటుంది కదా, అలా గీస్తున్నారు వీళ్ళు. ఎలా అంటే అతన్ని మనము పెద్దల సభకు తీసుకొద్దాం అంటే కోర్టుకి తీసుకెళ్దాం. కోర్టుకి తీసుకెళ్లేటప్పుడు మార్గ మధ్యలో అతన్ని మనం హతమార్చేద్దాం. మరి అతన్ని కోర్టుకి తీసుకెళ్లాలంటే మనం ఏం చేయాలి? మనం 40 మంది కలిసి, పెద్ద మనుషులందరూ కలిసి అధికారి దగ్గరికి వెళ్ళి అతని గురించి మనం రికమెండ్ చేసి అతని కోర్టులో ప్రవేశపెట్టేలా మనం ప్లాన్ చేద్దాం. అంటే పెద్దల సమక్షంలోనూ అతని తీర్పు తీర్చేలాగా మనం ప్లాన్ చేద్దాం. ఆ వంక మీద అతన్ని జైల్లో నుండి బయటకు తీసుకొస్తారు. మార్గ మధ్యలో ఉండగానే, ఇంకా కోర్టుకి వెళ్లకుండా మార్గ మధ్యలో ఉండగానే అతన్ని మనము హతమార్చేద్దాం. ఇది ప్లాన్ అండి. ఎంత కుట్ర ఉందో చూసారా? జైల్లో ఉంటే అతన్ని మనం చంపలేం కాబట్టి అతన్ని కావాలని బయటకు తీసుకురావాలి. పెద్దల సమక్షంలోకి వెళ్ళే లోపులోనే దారిలోనే చంపేయాలి. ఇది ప్లాన్. ఈ ప్లాను ఎవరు గమనిస్తారంటే పౌలు యొక్క మేనల్లుడు గుర్తిస్తాడండి. పౌలు యొక్క మేనల్లుడు, ఇది 23వ అపోస్తుల కార్యాలు 23వ అధ్యాయం చదివితే ఈ మ్యాటర్ అంతా ఉంటుంది. 23వ అధ్యాయం పౌలు అపోస్తుల కార్యాల్లో 23వ అధ్యాయంలో ఇదంతా ఉంటుంది. వీళ్ళు కుట్ర చేస్తూ ప్లాన్ గీసేటప్పుడు ఒక పిల్లవాడు, ఒక చిన్నవాడు ఆలకించేస్తాడు ఇదంతా కూడా. వాడిని చూడరు వీళ్ళు, ప్లాన్ చేసుకుంటారు. వీళ్ళు మాట్లాడుకుంటూ ప్లాన్ చేస్తూ ఉంటారు. పౌలు ఇలాగ వస్తాడు, జైల్లోంచి ఇలా బయటకు వస్తాడు, పలానా ఏరియాకి వెళ్ళేటప్పుడు అక్కడ మనకి మార్గం బాగుంటుంది, అక్కడ మనం అందరూ ఒకేసారి అతని మీద పడిపోయి చంపేద్దాం అని ప్లాన్ చేస్తూ ఉంటారు. ఈ ప్లాన్ చేసేటప్పుడు ఇదంతా పౌలు మేనల్లుడు వినేస్తాడు. ఇదంతా కూడా వినేసి ఈ మాటను జైల్లో ఉన్న పౌలు గారికి చెప్తాడు. మామయ్య, నిన్ను చంపడానికి కుట్ర చేస్తున్నారు, ఏ విధంగానైనా నిన్ను జైల్లోంచి బయటకు తీసుకొచ్చి కోర్టులో ప్రవేశపెట్టే లోపులోనే మార్గ మధ్యలో నిన్ను హతమార్చాలని చూస్తున్నారు. యూదులు 40 మంది పచ్చి మంచినీళ్ళు అన్నపానాలు మానేసి నీ కోసం ఎదురు చూస్తున్నారు నిన్ను చంపడానికి.
అని చెప్తే, ఈ విషయం నువ్వు ఎవరితోనో చెప్పేవా అంటాడు పౌలు. చెప్పలేదంటాడు. ఎవరికి చెప్పకు నువ్వు. నువ్వేం చేస్తావంటే తిన్నగా అధికారి దగ్గరికి వెళ్ళి మొత్తం అంతా చెప్పే అంటాడు. ఈ చిన్నవాడు గబగబా అధికారి దగ్గరికి వెళ్తాడు. అధికారితో చెప్తాడు, అయ్యా మీ దగ్గరికి 40 మంది యూదులు వస్తారు, మా మామయ్య గారిని విడుదల చేయమని అడుగుతారు, మహాసమాజంలోనికి తీసుకెళ్ళమని, అంటే కోర్టులోకి తీసుకెళ్ళమని అడుగుతారు. మీరు పర్మిషన్ ఇవ్వకండి, ఎందుకంటే 40 మంది అన్నపానాలు మానేసి అతను చంపడానికి సిద్ధంగా ఉన్నారు, కాబట్టి ఏమాత్రము మీరు విడుదల చేసిన అతను చంపేస్తారని చెప్పాడు. అయితే ఈ విషయాన్ని నువ్వు ఎవరితోనో చెప్పేవా అంటాడు ఆ అధికారి. చెప్పలేదంటాడు. ఎవరికి చెప్పకంటాడు. అతను కూడా ఏం చేస్తాడంటే తన పై అధికారి దగ్గరికి వెళ్తాడు. తన పై అధికారి దగ్గరికి వెళ్ళి అంటాడు, సార్ ఇలాగా పౌలు గారిని విడుదల చేస్తే మార్గ మధ్యలో చంపేయడానికి ప్లాన్ వేశారట, మరి కాబట్టి మనం విడుదల చేయకపోవడం మంచిదండి అంటాడు. అప్పుడు ఆ పై అధికారి ఏమంటాడు తెలుసా? నో నో నో, విడుదల చేయాలి మనం. కానీ ఎలా చేయాలంటే చూడండి, అపోస్తుల కార్యాలు 23వ అధ్యాయంలో 23వ అధ్యాయము 23వ వచనం. తర్వాత అతడు శతాధిపతులలో ఇద్దరిని తన యొద్దకు పిలిచి కైసరయ వరకు వెళ్ళుటకు 200 మంది సైనికులను, 70 మంది గుర్రపు రౌతులను, 200 మంది ఈటెల వారిని రాత్రి 9 గంటలకు సిద్ధపరిచి పౌలును ఎక్కించి అధిపతి అయిన ఫెలిక్స్ నొద్దకు భద్రముగా తీసుకుపోవుటకు గుర్రమును సిద్ధపరచుడని చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు చూడండి, దేవుడు స్కెచ్ ఎలా గీస్తున్నాడు చూడండి. 40 మంది చంపడానికి స్కెచ్ చేస్తే దేవుడు రివర్స్ స్కెచ్ ఎలా వేస్తున్నాడు చూడండి. ఇప్పుడు అధికారి ఏమన్నాడు తెలుసా? అధికారి హృదయాన్ని దేవుడు మార్చేశాడు. ఏమంటున్నాడు తెలుసా? పౌలుని ఇక్కడ ఉండవద్దు, తీసుకెళ్దాం. ఎలా తీసుకెళ్ళాలంటే, వాళ్ళు 40 మంది వస్తున్నారు కదా, మీరు 400 మంది సైన్యాన్ని పెట్టండి. పౌలు చుట్టూ 400 మంది సైన్యాన్ని పెట్టండి. 200, ఇక్కడ ఏమన్నా చూడండి, ఏమనుంది? 200 మంది సైనికులను, ఆ 200 అంటే 200 మంది, 200 మంది సైనికులను, తర్వాత 70 మంది గుర్రపు రౌతులను, అంటే పౌలు మధ్యలో ఉంటాడు, అతని చుట్టూ 200 మంది సైన్యం మోహరించి ఉంటారు, ముందు వెనక 70 మంది గుర్రాల మీద వెళ్తూ ఉంటారు. అంటే ఆల్మోస్ట్ ఒక ప్రధానమంత్రి గారికి ఉన్నంత సెక్యూరిటీ అన్నమాట. అంత సెక్యూరిటీ ఇస్తున్నాడు. తర్వాత 200 మంది ఈటెగాళ్ళు చూసారా? అంటే మళ్ళీ ఇంకొక 200 మంది ఈటెలేసేవాళ్ళు. అంటే చూడండి, పౌలు గారు ఇదే భద్రత కావాలని అడిగితే లైఫ్లో ఒక్కసారి కూడా అతనికి ఇవ్వరు. అతడు రాజుగారికి అప్లికేషన్ పెట్టుకున్నా, ఇంకొకరికి అప్లికేషన్ పెట్టుకున్నా ఆ సెక్యూరిటీ ఇమ్మని అడిగితే ఇవ్వరు. ముఖ్యమంత్రి గారికి లేకపోతే ప్రధానమంత్రి గారికి సెక్యూరిటీలు ఎలా ఉంటాయి? మరి మిగతా సామాన్య ప్రజలకు అదే సెక్యూరిటీ ఇమ్మంటే ఇస్తారా? ఇవ్వరు. కానీ ఇక్కడ పౌలు గారు అడగలేదు, పౌలు గారు సెక్యూరిటీ ఇమ్మని అడగలేదు. కానీ ఎవరిని అడిగాడు? ఎవరిని అడిగాడమ్మా పౌలు గారు సెక్యూరిటీ ఇమ్మని? ఎవరిని అడిగాడు? తెలీదా మీకు ఎవరిని అడిగాడో? ఓకే ఓకే, మీకు కష్టం వచ్చింది, మీకు బాధ వచ్చింది, శత్రువులు మిమ్మల్ని తరుగుతున్నారు, మీరు ఎవరిని అడుగుతారు కాపాడమని? ఎవరిని అడుగుతారు కాపాడమని? యేసు ప్రభుని అడుగుతారు. అవునా? దురాత్మలు మిమ్మల్ని దాడి చేస్తున్నాయి, ఎవరిని అడుగుతారు? అవునా? వ్యాధులు మీ మీద దాడి చేస్తున్నాయి, ఎవరిని అడుగుతారు? గట్టిగా చెప్పండి అమ్మ అందరూ. యేసయ్యని అడుగుతారు మీరు. అలాగే పౌలు గారు జైల్లో ఉండి యేసయ్యని అడిగాడు. అతనికి సెక్యూరిటీ ఎంతమందిని ఇచ్చాడండి? 470 మందిని ఇచ్చారు సెక్యూరిటీ. మతిపోద్ది, రాజుగారికి కూడా అంత సెక్యూరిటీ లేదు, పౌలు గారికి అంత సెక్యూరిటీ దేవుడు ఇచ్చాడు. 40 మంది ప్లాన్ చేస్తే చంపడానికి 470 మంది సెక్యూరిటీ గార్డ్స్ని అధికారి ద్వారా దేవుడు పౌలు గారు ఏర్పాటు చేశారు. ఒకసారి ఊహించండి, ఒకసారి ఇమేజిన్ చేయండి, మీరు మనసులో ఊహించుకోండి. మధ్యలో పౌలు గారు నడుస్తున్నాడు, చుట్టూ చుట్టూ 200 మంది సైనికులు ఖడ్గాలతో కాపలా కాస్తున్నారు, వారు చుట్టూ 200 మంది ఈటెలు పట్టుకుని ఉన్నారు, వారు ముందు వెనక 70 మంది గుర్రపు రౌతులతో వెళ్తున్నారు, మధ్యలో పౌలు గారు ఉన్నారు. ఇప్పుడు 40 మంది ఏమన్నా చేయగలరా? పౌలు గారిని చంపగలరా? చంపగలరా? చంపడం కాదు కదా, అసలు దగ్గరికి కూడా వెళ్ళలేరు. అసలు ఆ ప్లానే వాళ్ళు ఏమైంది, విరమించుకోవాలి. ఆ ప్లాన్ అది ఫెయిల్ అయిపోయింది అంతే. మనం నమ్ముకున్న దేవుడు మన శత్రువుల ప్లాన్స్ అన్నీ కూడా ఏం చేస్తాడండి? ప్లాన్స్ అన్నీ కూడా ఫెయిల్ అయిపోయేలా చేసేస్తాడు, రద్దు చేసి పాడేస్తాడు. మన శత్రువులు మన మీదకి ఏమన్నా ప్లాన్ చేస్తే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? వాళ్ళ ప్లాన్స్ అన్నీ కూడా తారుమారు చేసి పాడేస్తాడు. ఆయనకు అసాధ్యమనేది ఏమీ లేదు. ఒకవేళ మనం భయపడుతున్నామేమో, మన శత్రువులు బలవంతులు. నా గురించి, నీ గురించి, మన గురించి ప్లాన్ చేస్తున్నారేమో, ఏమైనా మనల్ని ఇబ్బంది పెట్టడానికి ప్లాన్ చేస్తున్నారేమో, మనల్ని బాధ పెట్టడానికి ప్లాన్ చేస్తున్నారేమో, నిన్ను ఒంటరిని చేసి వాళ్ళు 10 మంది ఉండి నిన్ను ఇబ్బంది పెట్టడానికి, అవమానపరచడానికి, తిట్టడానికి, కొట్టడానికి, ఇంకా ఏమైనా నీ దగ్గర నుండి వాళ్ళు అనేక రకాలుగా మేలు, అనేక రకాలుగా పొందుకోవడానికి, అనేక రకాల మేలు పొందుకోవడానికి నిన్ను బాధ పెడుతున్నారేమో, ప్లాన్ చేస్తున్నారేమో. భయపడకు. నువ్వు సెక్యూరిటీ కావాలని ఎవరిని అడగక్కర్లొద్దు. నీ తండ్రి, నా తండ్రి, మన తండ్రి అయినా మన దేవుడని యేసు క్రీస్తు ప్రభుని అడుగు చాలు. ఆయనే నీకు సెక్యూరిటీ ఏర్పాటు చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. మామూలు సెక్యూరిటీ కాదండి. మనం అయితే ఎంత కాపలా కాసుకోగలం చెప్పండి? మనం ఎంతవరకు కాపలా కాసుకోగలం? ఆయన చేతులకు అప్పగిస్తే భద్రంగా దాచేస్తాడండి ఆయన. మనకు మనం కాపలా కాసుకోలేం, ఆయన కాయగలడు. పౌలు గారిని భద్రంగా తీసుకెళ్ళి ఆ కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ఆయన సురక్షితంగా దేవుడు కాపాడాడు. ఈరోజు నిన్నైనా నన్నైనా దేవుడు అలాగే కాపాడగల సమర్థుడైన. ఇంకొక సందర్భంలో అస్సూరు రాజు అయినటువంటి సన్హెరీబు, అస్సూరు రాజు అయినటువంటి సన్హెరీబు యెరూషలేము మీదకి దండెత్తుకుని వస్తాడు. యెరూషలేము మీదకి దండెత్తుకుని వచ్చి ఏమంటాడో తెలుసా? ముట్టడేసేస్తాడు. ముట్టడేసేసి ఈ యెరూషలేములో నుండి ఒక్క వ్యక్తిని కూడా బయటికి వెళ్ళనివ్వడు, బయట నుండి ఒక వ్యక్తిని కూడా లోపలికి రానివ్వడు. బందికానా చేసేస్తాడు. చేసేసి ఒక మనిషిని పంపుతాడు. ఏమని పంపుతాడంటే రబ్షాకే అనే ఒక మనిషిని పంపుతాడు. పంపి ఆ రబ్షాకే అనే మనిషి ఏమంటాడో తెలుసా? వచ్చి, ఇదిగో యెరూషలేములో ఉన్నటువంటి ప్రజలారా, హిజ్కియా పరిపాలన కింద ఉన్న ప్రజలారా, హిజ్కియా మీద ఆధారపడితే మీ ప్రాణాలు మీకు దక్కవు. హిజ్కియా మా రాజు ఉన్నాడు కదా అని మీరు అనుకుంటే హిజ్కియా ఏమంటున్నాడో తెలుసా? నా దేవుడు యెహోవా ఉన్నాడు అని అంటున్నాడు. మీరు హిజ్కియా నమ్ముకుంటే హిజ్కియా మిమ్మల్ని నట్టేట్లో ముంచేస్తాడు. హిజ్కియా మమ్మల్ని ఏమీ చేయలేక నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు చూస్తాడని నా దేవుడు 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 అంటున్నాడు. మీ రాజు దేవుడి మీద ఆశ్రయం ఉంటే ఇక మిమ్మల్ని ఏం పరిపాలిస్తాడు, మిమ్మల్ని ఏం కాపాడుతాడు, మీ ప్రాణాలకు భద్రత ఏంటి? మా రాజు చూడు, అనేక రాజ్యాలను మా రాజు సన్హెరీబు అనేక రాజ్యాలను జయించి ఓటమనేదే లేకుండా వీరుడు వలె నిలబడి ఈరోజు మీ రాజ్యాన్ని జయించడానికి వచ్చాడు ఇక్కడికి. కాబట్టి మీరు మాకు సరెండర్ అయిపోయింది వచ్చేసి మీరు ప్రాణాలతో బ్రతుకుతారు. మీరు ద్రాక్ష తోటలు మీకు ఇస్తాం, ఒలీవ తోటలు మీకు ఇస్తాం, లేదనుకుంటే మా చేతుల్లో మీరు చస్తారు అని రంకిలేస్తున్నాడండి.